ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, రాజధాని ప్రాంత రైతులకు, రైతు కూలీలకు, మీడియా మిత్రులకు, కూటమి ప్రభుత్వానికి, పార్టీలకు అతీతంగా ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు ఇరవై ఒకటో రోజు. ఎందుకంటే ఫస్ట్ పూలింగ్ తీసుకున్న వాళ్ళకే పదకొండు సంవత్సరాలు అయింది, ప్లాట్లు డెవలప్మెంట్ చేసి లేదు, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని ఆ ఇబ్బందులు మళ్ళీ రాకూడదని ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే రైతులకి, కూలీలకు కూడా నెలకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ పదకొండు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఓసారి ప్రభుత్వం వచ్చి అటు రాజధాని ఇటు రాజధాని ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఇప్పుడు మధ్యలో కూటమి మన వైసీపీ గవర్నమెంట్ వచ్చి మూడు రాజధానికి కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరం వచ్చింది. అయినా కానీ రెండో సంవత్సరం వచ్చినా కూడా ఇంతవరకు పనులు వర్కులు ఏం స్టార్ట్ చేయలేదు. వీళ్ళు ఇలాగే తీసుకుని అన్నీ వదిలేసి వెళ్ళిపోతే రేపు పరిస్థితి మళ్ళీ గవర్నమెంట్ మారవచ్చు, ఏమైనా జరగవచ్చు. అందుకోసం స్పష్టమైన హామీ ఇచ్చి ఏ ఊళ్ళో ఏ ఊళ్ళు తీసుకుంటారు, ఆ ఊళ్ళో తీసుకున్నాం మిగతా తీసుకోని చెప్పి ల్యాండ్ కన్వర్షన్లు ఇవ్వటం, అట్లాగే ఎల్పీ నెంబర్లు ఇవ్వాలి. వాళ్ళు వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఈ ల్యాండ్ కన్వర్షన్లు ఆపటం, ఏదో ఒకటి చేయటం, పర్మిషన్లు ఇవ్వకుండా టైము వృధా చేస్తూ ఉన్నారు. రేట్లు పెరగనిట్లా ప్రతిసారి కూడా రేట్లు పెరగనీయకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. రాజధాని పేరుకే రాజధాని పెట్టారు కానీ ఎటువంటి ఉపయోగాలు లేకుండా చేస్తూ ఉన్నారు. అందుకని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటుంది అదే. వాళ్ళైతే ఏదో ఎకరానికి కోటి రూపాయలు అడిగి రైతులు అడుగుతున్నారు కాబట్టి వెనకడుగేసామని చెప్పి చెప్తున్నారు. వెనకడుగు అయితే మాత్రం వేయలే. వాళ్ళు నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఒక లక్ష ఎకరాల దాకా ప్లాన్ చేసుకుని ఉన్నారు. ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్ వరకు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఆరు మండలాల్లో. సరే తీసుకుంటే తీసుకున్నారు, మీరు పది కోట్లు అమ్ముకో, ఇరవై కోట్లు అమ్ముకో, ఇరవై కోట్ల కాడికి లక్ష ఎకరాలకి ఇరవై లక్షల కోట్లకు అమ్ముకోండి. రైతులకు మాత్రం ఒక కోటి రూపాయలు ఇచ్చేసి పన్నెండు వందల యాభై గజాలు అని చెప్పి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే రైతు కూలీలకు కూడా నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆర్థిక సాయం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇరవై ఒక్క రోజైనా మేము ఈ చేసే దీక్షకి ఎటువంటి ప్రభుత్వం దగ్గర స్పందన లేదు. మినిస్టర్ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నా. డబ్బులు ఇవ్వకుండా ఊరకిస్తేనేమో పొలాలు కావాలి, రైతులు లాక్కుందాం. డబ్బులు అడిగితేనేమో వెనకడుగేయటం కాదు. ఏదైతే ప్రపంచ రాజధాని కట్టాలనుకుంటున్నారో ప్రపంచ మేధావని సీఎం గారు చెప్పుకుంటూ ఉంటారు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ ప్రపంచ మేధావి అని నిజంగా గిన్నీస్ బుక్లో ఎక్కాలంటే తీసుకోండి. అయితే రైతులకి ఎకరానికి కోటి పన్నెండు యాభై గజం తీసుకోండి. లక్ష ఎకరాలకి అయితే వాళ్ళకి లక్ష కోట్లు అవ్వచ్చు. ఇరవై కోట్ల కాడికి ఇరవై లక్షల కోట్ల ఆస్తి అయింది. అది ప్రభుత్వానికి ప్రజలకు ఇస్తారా? మీరు ఏ ఎలా ఇస్తారా? ఈ ప్రపంచ బ్యాంకిని చేస్తారా? లేకపోతే ప్రపంచ దేశాలన్నిటికీ మీరు పొలాల ల్యాండ్ అవుట్ రేట్కి ఇస్తారా? ఏదైనా ఇవ్వండి, రైతులకు కూడా న్యాయం చేసి మీరు తీసుకోండి, ఇవ్వండి అని చెప్తున్నా ఉన్నాం. ప్రధాన డిమాండ్ అది. ఎందుకంటే ఊరకైతే తీసుకుందాము, డబ్బులు అడగగానే వెనకడుగేసాం అన్నట్టే ఉందిగా ఇప్పుడు చేసే వ్యవహారం. అందుకని ఆ విధంగా కాకుండా ఏదైతే అనుకున్నారో అది ఇయ్యాల కాకపోయినా రేపో ఎల్లుండి ఎప్పుడైనా తీసుకునే తీసుకునేది, ఇంకా సంవత్సరానికైనా ఆరు నెలలకైనా తీసుకుంటారు. కాకపోతే మళ్ళీ ఇబ్బందులు పెట్టి పెట్టి జనాలు తీసుకునే కంటే ఏదైనా తీసుకోదలిస్తే వెంటనే చెప్పి తీసుకోవటం, ఎకరానికి ఒక కోటి పన్నెండు వందల యాభై గజం. లేదు ఆగుతున్నామంటే ఆగండి, వెంటనే మాకు ఈ రైతులు ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా కన్వర్షన్ ల్యాండ్ కన్వర్షన్ చేసుకుంటారు, చేయండి. అలాగే ఈ ప్రాంతంలో ఎల్పీ నెంబర్లు ఎక్కడ అడిగితే అక్కడ ఇచ్చేసేయండి. నేను ప్రధాన డిమాండ్ అదే కోరుకుంటున్నా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వం కూడా ఆలోచన చేసుకొని తొందరగా ఒక నిర్ణయానికి రావాలని చెప్పి కోరుకుంటున్నా ఉన్నా. ఇన్ని రోజులు ఇరవై ఒక్క రోజు దీక్ష చేస్తూ ఉన్నారు కాబట్టి మరి ప్రభుత్వం మనం కూడా స్పందించాలి కదా అని ఒకసారి మన మీడియా మిత్రుల ద్వారాగా ప్రభుత్వాన్ని స్పందించమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మా డిమాండ్స్ ఏంది? డిమాండ్స్ అడిగితే గతంలో ఇట్లా ఏదైనా జరిగినప్పుడు సమస్య వెంటనే స్పందిస్తే మళ్ళీ ప్రభుత్వం వచ్చేది. ఈ మధ్యకాలంలో ఏం చేస్తారంటే స్పందించకపోవటం వలన వెంటనే ఓడిపోతున్నారు. ఓడిపోవటం అవసరమా, మళ్ళీ గెలవటం అవసరమా? ఆలోచన చేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటాం.
ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మన కోటేశ్వరరావు గారు మరి ఈ కార్యక్రమం ఎంత దృష్టితో తీసుకున్నారో, మరి ఎంత ఆలోచన వచ్చిందో చూడండి. మరి అలా రాజధానికి అక్కడ యాభై వేల ఎకరాలు కాకుండా ఇక్కడ ఒక యాభై వేల ఎకరాలు కావాలని అన్ని గ్రామాల్లో సభలు జరుపుతున్నారు. అన్ని చోట్ల వ్యతిరేకంగా వచ్చింది. కోటేశ్వరరావు గారి డిమాండ్ ఏంటి? ఎకరానికి ఒక కోటి రూపాయలు ఇవ్వండి, లేదా నా గ్రామ దాంట్లో వాల్యుయేషన్లో నాలుగో శాతం ఇవ్వండి, మరి అట్లా చేస్తే పన్నెండు వందల యాభై గజాలు ఇవ్వండి అన్నాడు. న్యాయమైన కోరికలేదు. దీంట్లో పార్టీలకి కులాలకి అతీతంగా చెప్పాడు. కరపత్రం చూడండి, పార్టీలకి కులాలకి మలాలకి అత్యధికంగా అందరూ ఎవరైనా ఇప్పుడు నేను కమ్యూనిస్ట్ పార్టీ అయినా కూడా ఎందుకు వచ్చాను, కార్యక్రమం బాగుంది, మంచి కార్యక్రమం పెట్టారు. అట్లనే అక్కడ రాజధానిలో ఉన్నటువంటి కూలీలు వ్యవసాయ పనులు లేవు కనుక వాళ్ళకి పదివేల రూపాయలు, ఐదేళ్ళ నుంచి పదివేల రూపాయలకి ఇమ్మన్నారు. అది బాగానే ఉంది. ఈ కార్యక్రమం పెట్టినందుకు ముందుగా కోటేశ్వరరావు గారిని బాగా, ఎందుకంటే మా ఇంటి అమ్మటి ఇల్లే, పూర్వం పుట్టింది మా ఇంటికాడే, అటువంటి ఆయన్ని నేను అభినందిస్తూ ఈ కార్యక్రమం ఇరవై ఇరవై ఒక్క రోజు అయింది కనుక ఇట్లనే దేశంగా ఇంకా జనం ఎక్కువ వచ్చి వాళ్ళు చెప్పినట్టుగా మొమరాండ్లో వ్యవసాయ మంత్రికో, ఎంఆర్ఓకో, ఎండిఓకో, జిల్లా కలెక్టర్కో ఒక మొమరాండ్ ద్వారా పోయి నాలుగు మూడు జీబుల్లో వాళ్ళకు కూడా స్పందన వచ్చింది, వాళ్ళకు కూడా తెలిసింది గవర్నమెంట్కి అని చెప్పి మీ అందరినీ అభినందిస్తున్నాను.
నా పేరు తలసిల సుధాకర్ రావు, నిడుముక్కల ఈ ఈ గ్రామమేనండి. తమ్ముడు జంజనం కోటేశ్వరరావు నాకు ఆప్తమిత్రుడే చిన్నప్పటి నుంచి. అతను చేసే ఈ రాజధాని రైతులకు కానీ, ఇక్కడ కొత్త పూలు ల్యాండ్ పూలింగ్ టూకి కానీ, రైతులు రైతు కూలీలకి ఇక్కడ ఏదైనా ఇబ్బంది జరగకుండా వీళ్ళకి న్యాయం జరగడానికి ప్రభుత్వం తరఫున పోరాడుతూ నిరసన దీక్ష చేపట్టిన దానికి సంఘీభావంగా నేను తమ్ముడికి సంఘీభావంగా నేను రావడం జరిగిందండి. ఈ ఇతని నిరసన దీక్షను పూర్తి కాలం కంటిన్యూగా ఈ ప్రభుత్వం ఈ రైతుల సమస్యలు తీర్చే వరకు కూడా కొనసాగిస్తా కొనసాగించడానికి మేము సహాయ సహకారాలు అందించడానికి నేను ఇక్కడికి రావడం జరిగిందండి. నేను ల్యాండ్ పూలింగ్ వల్ల కూడా బాగా భాగస్థున్నై ఉన్నానండి. ఇప్పుడు మళ్ళీ ల్యాండ్ పూలింగ్ టూలో కూడా భాగస్థానం అవటానికి ఇప్పుడు సందిగ్ధ సందిగ్ధ పరిస్థితుల్లో ఉండాల్సిన పరిస్థితి ఇక్కడ నడుస్తుందండి. ఎందుకంటే ఇక్కడ ల్యాండ్ పూలింగ్ టూలో ఉన్న రైతులు ల్యాండ్ పూలింగ్ వన్లో జరిగిన దానికి పూర్తిగా ఏకీభించలేక అక్కడ ఇంకా పూర్తిగా పూర్తికాలం పూర్తికాలం ప్రభుత్వం పోయినసారి చేయలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ సంవత్సరం అయినా కానీ ఇంతవరకు అక్కడ కార్యక్రమాలు ఏం చేయలేకపోయింది అనే దాని మీద ఇక్కడ కొన్ని గ్రామ సభలు జరిగితే అవి కూడా కొన్ని గ్రా కొన్ని ఊళ్ళలో ఫెయిల్ అవడం జరిగిందండి. ఈ ల్యాండ్ పూలింగ్ టూలో ఈ ఇది కొద్ది కొన్ని రోజులేమో తీసుకుంటామని చెబుతున్నారు, కొన్ని రోజులు ఆగి ఆపే మొన్న ఈ మధ్య ఆపేసామని చెప్పారండి. మళ్ళీ ఇప్పుడు తీసుకుంటాం, నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని మళ్ళీ చెబుతున్నారు. దీనికి మేము వ్యతిరేకించాలో అనుకూలించాలో కూడా అర్థం కావట్లేదు.
అందుకనే కోటి రూపాయలు రెండు వందల యాభై గజాలు.
ఒకవేళ ల్యాండ్ పూలింగ్ టూ కనుక సక్సెస్ అయ్యి ప్రభుత్వం కనుక తీసుకునే పక్షంలో, భూములు తీసుకునే పక్షంలో రై రైతుల కూలీలకి పదివేలు పైన నెలవారీ వేతనం, నెలవారీ జీతభత్యాలు ఇవ్వాలండి. రైతుకు రైతులకేమో పన్నెండు వందల యాభై గజాల ప్లాట్తో పాటు ఎకరానికి కోటి రూపాయల చొప్పున కూడా ఇవ్వాలి. ఈ భూమి వాల్యుయేషన్లో కూడా ఫోర్ పర్సెంట్ కూడా ఇవ్వాలని మన రై రైతు రైతు సంఘాల తరపున కూడా మేము అక్కడ అమరావతి రైతులు కూడా ఇక్కడ ల్యాండ్ పూలింగ్ టూలు కూడా వాళ్ళు కూడా మద్దతు తెలుపుతున్నారండి. జై అమరావతి, జై రైతు కూలీ, జై రైతు సంఘాలు.
రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి రెండు వందల యాభై గజాలు ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకి నెలకి పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి. రైతులకి సెకండ్ పూలింగ్లో ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి పన్నెండు వందల యాభై గజం ఇవ్వాలి. అలాగే సెకండ్ పూలింగ్ లో రైతులకి నెలకి ఆర్థిక సాయం పదివేల రూపాయలు ఇవ్వాలి. అలాగే రైతు కూలీలకి నెలకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చి ఆదుకోవాలి.